దీపావళి అయిపోయి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. ఏంటి పిల్ల ఇవాళ వీడియో పెట్టింది అనుకుంటున్నారా? షూట్ చేశానండి కొంచెం కొంచెంగా, సో అది మీతో షేర్ చేద్దామని ఇవాళ video. Anyway, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే కొంచెమే బాగున్నాను అంతే. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మొత్తం షూట్ చేద్దామనే అనుకున్నానండి, కానీ ఆ రోజు యశోకైతే ఫీవర్ అలా వచ్చిందనమాట. తన్ని చూయించుకురావడానికి మా వారు తీసుకెళ్లారు. తగ్గిపోతుందిలే, తను వచ్చేసరికి ఇంకేం ఉండదులే అని చెప్పేసి అంతా రెడీ చేసుకున్నానండి. కానీ అంత హ్యాపీగా అయితే ఈ దీవాళి మేమేం అంత హ్యాపీగా అయితే ఏం చేసుకోలేదు. మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంటే ఏ చిన్నది చేసుకున్నా హ్యాపీగా అనిపిస్తాము. మనసు బాగాలేనప్పుడు ఎంత పెద్దగా ఖర్చు చేసినా, ఎంత ఇదిగా డెకరేషన్ చేసినా మనసు బాగాలేనప్పుడు మనం ఏమీ చేయలేమన్నమాట. కానీ నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది కొంచెం కొంచెం అనేది షూట్ చేశాను, అది మీతో ఇవాళ అయితే షేర్ చేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి వాకిట్లో ముగ్గు వేశానండి. అలాగే ఇది వచ్చేసి తిరుపతిలో తీసుకున్నాను తోరణం, అదైతే ఇలా పెట్టేసుకున్నాను. పండగ కదా, మార్నింగ్ నుంచి అస్సలు కూర్చోకుండా సెంటర్కి తిరిగి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ నెక్స్ట్ దీపావళికి ఆ రోజు సాయంత్రం dipaalu వెలిగించడానికి అని చెప్పేసి ప్రమిదలు ఒత్తులు అవన్నీ తీసుకొచ్చి వాటిని కడిగి ఎండబెట్టి ఒత్తులు నానబెట్టి బయట వచ్చి మళ్ళీ ముగ్గు వేసుకొని చాక్ అంటే చాక్ పీసెస్తో వేయడానికి ఏంటంటే అది బయట ఏమంటారు టైల్స్ కదండి, దాని మీద ముగ్గు వేస్తే ఉండదని చాక్ పీసెస్ వేసాను. లోపల త్రీ కలర్స్ మొత్తం four colours four colours use చేసి పద్మం అయితే వేసానండి. ఇంట్లో పెట్టిన ఈ ప్రమిదలు అయితే బాగా వెలిగినాయి, కానీ బయట అస్సలంటే అస్సలు వెలగలేదండి. కొండెక్కుతూనే ఉన్నాయి. పిల్లలు ఇద్దరూ కూడా హాఫ్ అన్ అవర్ పైన కూర్చొని ఒకదాని తర్వాత ఒకటి వెలిగిస్తూనే ఉన్నారు, కానీ అది వెలగలేదనమాట. గుమ్మం దగ్గర రెండు ఉన్నాయి. ఇంకా అమ్మవారికి ఆ రోజు పూలం అది దండ వేశానండి. దండ వేశాను, అన్నీ పెట్టాను, కానీ షూట్ చేయలేదు. చెప్పాను కదా మనసు బాగోక ఇంకా వాటి జోలికైతే వెళ్ళలేదు. ఇంకా సరే తీసుకున్న కొంచెం కొంచెం అన్నా వీడియో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇంక ఇదైతే ఎడిట్ చేస్తున్నాను. ఇంకో చూసారా ఎలా కూర్చుందో. తనకి ఫీవర్ అంటే ఒకలా ఉంటుంది, దిష్టి కానీ లేదంటే దడుపు కానీ అంటారు కదా, అదొక రకంగా ఉంటుంది. ఏముందిలే నార్మల్గానే ఉంటుంది అనుకున్నాను, కానీ తను చాలా డల్ అయిందండి. తల్లిదండ్రులకి అంతే కదా, పిల్లలు హెల్తీగా హ్యాపీగా ఉంటే మనకి ఏది చేయాలన్నా మనసు చెయ్యాలి అని ఇంట్రెస్ట్గా చేస్తాము. పిల్లలకి చిన్నది బాగోపోయినా ఇంట్రెస్ట్ అనేది రాదనమాట.
క్లాస్గా.
నువ్వు ఇట్రా, నువ్వు అది వదిలే ఇట్రా.
చాలా దగ్గరగా నుంచి వెలిగిస్తున్నాడే మామయ్య. వచ్చిందయ్యా. ఏ హేలే నోటో పెడుతుంది. ఏంది పైకే రావట్లేదు.
అది ఆటోమేటిక్ పెట్టి సింగిల్ లైన్లో పెడితే ఆటోమేటిక్గా వెళ్తాయి అయ్యే. రే
ఇదేంటా ఇప్పుడే చూస్తున్నానండి, ఆడియో ఆన్ చేసిన దానికి పైన ఇంగ్లీష్లో క్యాప్షన్స్ వస్తున్నాయి, నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇంకా ఈ టపాసులన్నీ కూడా తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట. సో పెద్దవాళ్ళు ఇద్దరు కూడా ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళని ఎందుకు డల్ చేయాలి అని చెప్పేసి ఇంకా మామయ్య వాళ్ళు మేము కలిసి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఏమి టపాసులో కానీ దీపావళి అంటే దీపాల కన్నా కూడా ఈ టపాసుల గోల ఎక్కువైపోతుంది. చెవుళ్ళు అస్సలు వినిపిని కూడా వినిపినంత దారుణంగా ఉంటున్నాయి అన్నమాట. అలాగే ఒక సిచ్యువేషన్ కూడా జరిగిందండి. మాకు వంకాయ బాంబులు తీసుకొచ్చారనమాట. సో అవి వెలిగించాము, ఎక్కడ లాంగ్లో ఎక్కడో పెట్టి వెలిగిస్తే అది బయట పేలి లోపలికి వచ్చి ఒక ఆంటీ చీర మీద అయితే పడిందనమాట. అసలు ఎంత భయం వేసిందో, ఎక్కడో ఆల్మోస్ట్ హండ్రెడ్ మీటర్స్ పైగా పెట్టి పేల్చినా కానీ అవైతే లోపల ఉన్న వాళ్ళ మీదకైతే వచ్చి పడ్డాయండి. అందుకే దీపావళి చాలా జాగ్రత్తగా మైండ్ బాడీ రెండు ఒకే చోట పెట్టి చేయాలంటారు. ఇవన్నీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏ ఉండదండి. ఆడవాళ్ళంటే అంతే కదా, ఇంట్లో దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకున్నామా, ఇంటి నిండా dipaalu వెలిగించుకున్నామా అన్నట్టు ఉంటాము. కానీ మా వారు పిల్లలు ఫీల్ అవుతారు, తను కూడా చూసి కొంచెం ఆ రోజు ఏం ఫుడ్ తినలేదనమాట. అక్ష వైష్ణవ్ చాలా డల్గా ఉంది, నాకేం మనసు రాలేదు,
అది కూడా పెట్టు. ఇటు పక్క లాస్ట్ ఇటు ఇటు.
చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు. సో వీళ్ళంతా ఫీల్ అవుతారు అని చెప్పేసి ఇలాగ లైట్ లైట్గా అయితే అలా చేసామండి. ఇంక ఇది వచ్చేసి టెర్రస్ మీద అయితే ఇది ఆ పైనే కాల్చాలి అని చెప్పి తీసుకొచ్చారు. ఇక్కడ పెట్టలే, ఆడ పెట్టే.
అక్కడ పిల్లలు
రారా దుర్గమ్మ, టపాకాయలు కాదు కదా.
అదేం కాదులే, ఇగో పైకి అలా వెళ్ళిద్ది. అయ్యో.
ఎవరు? ఎవరు? అయిపోయిందిలే ఎవరు. ఇప్పుడు డాబా మీదకి వచ్చి గాలి దగ్గర ఉంటే.
ఇంకా టెర్రస్ మీద అయితే ఇది కూడా కాల్ చేసి కిందకి వెళ్ళి ఇంకా చేతులు కడుక్కొని పిల్లలకి ఫుడ్ అయితే పెట్టాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.